Hi Prema, hi Prinson. Hi. Mini flush ఎలా ఆడాలో నేర్పడానికి సిద్ధంగా ఉన్నారా? సిద్ధమే. మినీ ఫ్లష్ అనేది త్రీ కార్డ్ పోకర్ ఆట యొక్క భారతీయ వర్జన్. మినీ ఫ్లష్ అనేది డీలర్తో ఆడే గేమ్, యాభై రెండు డెక్ కార్డులతో. మినీ ఫ్లష్ అనేది తీన్ పత్తికి సంబంధించింది. ఫ్లష్ యొక్క ఒక వేరియంట్ మినీ ఫ్లష్. డీలర్ మూడు కార్డ్స్ ఫేస్ డౌన్తో డీల్ చేస్తారు, టేబుల్లో ఉన్న ఆటగాళ్లందరూ మరియు స్వీయతో. ఆట ఆడడం యొక్క లక్ష్యం హై చేయి సాధించడం, డీలర్ కంటే ఎక్కువ మీకివ్వబడిన మొదటి మూడు కార్డులలో.
Deltin Casinos, where players become winners.
Mini flush ర్యాంకింగ్లో చెయ్యి అలాగే ఉన్నాయి. గరిష్టంగా మూడు ఏస్లు మరియు కనిష్టంగా ఐదు, మూడు, రెండు సరిపోనివి. సాంప్రదాయ పేకాట చేతుల ర్యాంకింగ్తో పోల్చితే భిన్నంగా ఉన్నప్పటికీ దిగువన ఉన్న విధంగా కార్డులు గరిష్ట మరియు కనిష్ట ర్యాంక్ చేయబడ్డాయి. ఆటను ఆరంభిద్దాం. యాంటే బెట్ వేయడం ద్వారా ఆటగాడు ఆటను ప్రారంభిస్తాడు. ఆటగాడు ఐచ్ఛిక అధిక మరియు తక్కువ లేదా బోనస్ బెట్టింగ్ ఎంపికలపై కూడా పందెం వెయ్యవచ్చు. ఆటగాడు మరియు డీలర్కు మూడు కార్డులు పంచడంతో గేమ్ ప్రారంభమవుతుంది. వారి కార్డులను చూసిన తర్వాత ఆటగాళ్లు ఆట ఆడుకోవడానికి ఎంచుకోవచ్చు. అది పందెం లేదా మడత ఎంచుకోవచ్చు. మడత అంటే ఆడటం మానేయడం. ఆటగాడు ఆడే ఎంపికను ఎంచుకుంటే అతను బెట్ ఏరియాలో తన కార్డుల పైన ముఖం కిందకి ఉంచిన మొత్తానికి సమానమైన పందెం వెయ్యాలి. ఆటగాడు ఫోల్డ్ చేయడాన్ని ఎంచుకుంటే ఆడటం మానేసి యాంటే బెట్ను కోల్పోతాడు. మనమందరం మా ప్రారంభ పందెం వేసుకున్నాం మరియు ఎవరూ మడవలేదు. డీలర్ ఆమె కార్డులను తెరుస్తుంది మరియు ఆమె క్వీన్ హైతో అర్హత సాధించింది. నేను పందెం మరియు బోర్డులో ఇంకా ఎక్కువ విజయాన్ని సాధించాను. నేను బోర్డ్ బోనస్ను కూడా పొందుతాను. ఇది పందెం మొత్తంలో ఒకసారి. ప్రీమాకు జంట రాజులున్నారు. ఆమె పందెం మరియు బోర్డు కోసం కూడా చెల్లించబడుతుంది మరియు అధిక పందెం ఒక పుష్.
ప్రిన్సన్కు కింగ్ హై ఫ్లష్ ఉంది. అతను పందెం మరియు బోర్డ్ కోసం కూడా చెల్లించబడతాడు మరియు అధిక మొత్తంలో అతను తన పందెం మొత్తాన్ని రెండింతలు పొందుతాడు. ఒక చేతిలో జత లేదా అంతకంటే మెరుగైంది లేకుంటే పోల్చినప్పుడు అత్యధిక ర్యాంకింగ్ కార్డులను కలిగున్న చెయ్యి గెలుస్తుంది. రిమైండర్: డీలర్ ద్వారా అర్హత సాధించడానికి క్వీన్ హై అవసరం. చెల్లింపు ఒకటి ఈస్టు ఒకటి. ఆటగాడు మరియు డీలర్ ఒకే హ్యాండ్ కలిగి ఉన్న సందర్భంలో అత్యధిక కార్డులను కలిగున్న హ్యాండ్స్ విజేతగా నిలుస్తాయి. ప్లేయర్ల హ్యాండ్ గెలుపు చెల్లింపు అంటే ఒకటి ఈస్టు ఒకటి మరియు పందెం ఒకటి ఈస్టు ఒకటి. ఒకవేళ ప్లేయర్ మరియు డీలర్ ఒకే రకమైన కార్డులతో ఒకే హ్యాండ్స్ కలిగుంటే సూట్తో సంబంధం లేకుండా హ్యాండ్ పుష్ అవుతుంది. డీలర్ అర్హత పొందనప్పుడు పందెం ఒక పుష్, బోర్డ్ ఒకటి ఈస్టు ఒకటి గెలుస్తుంది. డీలర్ అర్హత సాధించినప్పుడు మరియు ఆటగాడు డీలర్ల హ్యాండ్ని ఓడించినప్పుడు పందెం ఒకటి ఈస్టు ఒకటి, బోర్డ్ ఒకటి ఈస్టు ఒకటి గెలుస్తుంది. డీలర్ అర్హత సాధించి డీలర్ ఆటగాళ్ల హ్యాండ్లను ఓడించినప్పుడు యాంటే ఓడిపోతుంది, పందెం ఓడిపోతుంది. ఆటలో మూడు టాప్ ర్యాంక్ హ్యాండ్స్లో ఒక ఆటగాడు డీల్ చేసినప్పుడు బోర్డ్ బోనస్ చెల్లించబడుతుంది. డీలర్ యొక్క అర్హత కలిగిన హ్యాండ్ని ఆటగాళ్ల హ్యాండ్ ఓడించినప్పుడు మాత్రమే బోర్డ్ బోనస్ చెల్లించబడుతుంది. బోర్డ్ బోనస్ చెల్లింపులు ఈ విధంగా ఉన్నాయి. ఒకే రకమైన మూడు ఐదు ఇష్టు ఒకటి, నేరుగా ఫ్లష్ నాలుగు ఇష్టు ఒకటి, నేరుగా ఒకటి ఇష్టు ఒకటి. వాటి చెల్లింపులతో కార్డుల ర్యాంకింగ్ను అర్థం చేసుకుందాం. ట్రైల్. మీరు మూడు ఏస్లను కలిగున్నప్పుడు మీ హ్యాండ్కి ఒక ట్రైల్ ఉంటుంది. చెల్లింపు వంద నుండి ఒకటి వరకు. Double run. ఒకే సూట్ యొక్క మూడు కార్డులు వరుసగా డబుల్ రన్, నేరుగా ఫ్లష్. చెల్లింపు డెబ్బై ఐదు నుండి ఒకటి వరకు. రన్. మీ వద్ద మూడు కార్డులు సీక్వెన్స్లో ఉన్నప్పటికీ అవి ఒకే రకమైన సూట్లో లేనప్పుడు మీకు రన్ లేదా స్ట్రైట్ ఉంటుంది. ఇక్కడ చెల్లింపు నాలుగు నుండి ఒకటి వరకుంటుంది. ఫ్లష్. మీరొకే సూట్ యొక్క మూడు కార్డులను కలిగున్నప్పుడు అవి క్రమంలో లేనప్పుడు మీకు ఫ్లష్ చెల్లింపు రెండు ఈస్టు ఒకటి ఉంటుంది. పేర్. మీరొకే విలువ కలిగిన రెండు కార్డులను కలిగున్నప్పుడు మీకొక జత ఉంటుంది. పుష్. ఇప్పుడు తక్కువ ర్యాంకింగ్ కార్డులు మరియు తక్కువ ఐచ్ఛిక పందెం కోసం చెల్లింపు అసమానత గురించి మాట్లాడదాం. తక్కువ ర్యాంకింగ్ కార్డులున్నాయి. పది టాప్, తొమ్మిది టాప్, ఎనిమిది టాప్, ఏడు టాప్, ఆరు టాప్ మరియు ఐదు టాప్.
పది టాప్ అంటే ఏమిటో ఇప్పుడు మీకు వివరిస్తాను. పది టాప్ అనేది అత్యధిక కార్డ్. దీనిలో పది తర్వాత వరుసగా లేని మరియు అదే సూట్ లేని దిగువ కార్డులుంటాయి. అదేవిధంగా ఇది తొమ్మిది టాప్ నుండి ఐదు టాప్ వరకు ఉన్న అన్ని కార్డులకు పనిచేస్తుంది. తక్కువ ఎంపిక బెట్టింగ్ కోసం చెల్లింపులను ఇప్పుడు అర్థం చేసుకుందాం. పది టాప్ ఒక పుష్, తొమ్మిది టాప్ ఒకటి ఈస్టు ఒకటి, ఎనిమిది టాప్ రెండు ఈస్టు ఒకటి, ఏడు టాప్ నాలుగు ఈస్టు ఒకటి, ఆరు అగ్రస్థానం పదిహేను ఈస్టు ఒకటి, ఐదు టాప్ యాభై ఈస్టు ఒకటి. గేమ్ను ఆడటం కొనసాగించే ఆటగాళ్లతో సంబంధం లేకుండా అన్ని గెలిచిన తక్కువ బెట్లకు చెల్లింపు చేయబడుతుంది. లెర్న్ టు ప్లే యొక్క ఈ ఎడిషన్ని ఆస్వాదించారని ఆశిస్తున్నాం. మీకోసం ఎదురు చూస్తూ ఉంటాం. చావ్.
బాయ్.